శ్రీ గురుభ్యో నమః. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ఠా నక్షత్రం ఒకటి రెండు పాదములు. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి గురుడు పంచమ స్థాన సంచారం, అలాగే శనైశ్వరుడు ద్వితీయ స్థాన సంచారం వల్ల చాలా లాభాలను పొందుతారు. సంపద వృద్ధి, సత్సంతాన వృద్ధి, ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్లో ఉన్నవారికి విశేషమైన లాభాలు పొందుతారు. గృహ నిర్మాణం చేసేవారికి అనుకూల సమయం, గృహ లాభం ఉన్నది. కళ్యాణాది శుభయోగాలు కూడా ఈ రాశి వారికి ఉన్నాయి. అయితే ఆర్థిక విషయాల్లో క్రమశిక్షణ కలిగి ఉండాలి. వృత్తి వ్యాపారాల్లో ఆశించినటువంటి ఫలితాల్ని పొందుతారు. అలాగే స్వయం వృత్తుల వారికి, ఇండస్ట్రీ వారికి, సాంకేతిక ఇంజనీరింగ్ రంగం వారికి, ముఖ్యంగా న్యాయవాద వృత్తి వారికి చాలా లాభం, అనుకూలమైన సమయం. సర్వత్రా శుభప్రదాలని పొందుతారు. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి కార్యజయం, శ్రవణ నక్షత్రం వారికి సృజనాత్మక విషయంలో విజయాల్ని పొందుతారు. ధనిష్ఠా నక్షత్రం వారికి రుణ విమోచన, అప్పులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీరే అవకాశం ఉన్నది. అలాగే సాంఘిక కార్యక్రమాల్లో ముందంజలో ఉంటారు. ఆధ్యాత్మిక విషయంగా ప్రగతిని సాధిస్తారు. అలాగే మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త వహించాలి. నోటి నుంచి పరుష పదజాలం లేకుండా, అలాగే దుర్భాషలు ఆకుండా ఉండాలి. న్యాయవాదులకు మాత్రం అమోఘమైనటువంటి వాగ్దాటి వల్ల అనేక విషయాల్లో విజయాలు సాధిస్తారు, సంపదలు పొందుతారు ఈ రాశివారు. అలాగే విద్యార్థులు కూడా చర్చా వేదికల్లో గొప్ప గొప్ప స్థానాలని పొందుతారు. వ్యక్తిగతంగా విలువ పెంచుకోవడం చాలా ముఖ్యం. ఈ ఉద్యోగ విషయాల్లో కూడా రాణిస్తారు. స్నేహితుల యొక్క తోడ్పాటు ఉంటుంది. ఈ రాశివారు ఈ సంవత్సరంలో ముఖ్యంగా ఆంజనేయ స్వామికి అలాగే దుర్గాదేవికి ఆరాధన చేయడం శుభం.